సావధానంగా సంగీతపరంగా చెప్పడానికి ట్రై చేశాను, అవకాశం ఇవ్వలేదు. ఇక నాకు మిగిలింది కిడ్నాపింగ్ ఒక్కటే. ఈ ఒక్కసారికి క్షమించు.
ఇదిగోనమ్మా, ఒకటే తీసుకున్నా.
అల్లాహు అక్బర్.
అయ్యో, పళ్ళన్నీ పాడైపోయినాయి.
ఏమనుకోకండి, నేను కిడ్నాపింగ్ కొత్త.
అరటిపళ్ళు డజన్ ఎంత?
ఐదు రూపాయలమ్మా.
ఐదు రూపాయలా? మూడు రూపాయలకి ఇస్తావా?
ఎల్లవమ్మా.
చెప్పచ్చు కదా.
ఏం పర్లేదు, ఐదు నిమిషాలు సరిపోతుంది, నేను గ్యారంటీ.
కిలో ఎంతండి? Excuse me.
జీవితంలో తొలి ప్రయత్నం ఇది. కిడ్నాపింగ్ లో ఎల్బోర్డు గాడిని. ఏమైనా తప్పులుంటే క్షమించండి. నేను ఏ దురుద్దేశంతో ఈ పని చేయలేదండి. అలాంటి వాడిని అయితే ఏదైనా పాడుపడిన కొంపలాక్కలేవాడిని, కానీ ఇలా పబ్లిక్ పార్క్ తీసుకొచ్చి మీటింగ్ పెడతానా? అరే లెవెల్ తగ్గలేదే. ఏమండి, మీరు తాగడం లేదా? ఓహో, మీ హృదయం ఉప్పొంగుతోంది. నేను పూర్తిగా మారిపోయానండి. అది మీ వల్లే. తాగుడు, తిరుగుడు, ఆఖరికి ఒక్కపడు కూడా వేసుకోవడం మానేశాను. ఆ విషయమే మీతో చెప్పాలని ఎన్నోసార్లు ప్రయత్నించాను. నేను మారాను, నన్ను నమ్మండి. నమ్మాను అని ఒక్క ముక్క చెప్పండి చాలు. ఏమండి, మీకు అసలు హృదయం లేదండి. నమ్మానని ఒక్క ముక్క చెప్తే మీ సొమ్మేం పోతుందండి. ఓహో, టేప్ ఉంది కదూ, ఎలా చెప్తారు?
Police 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 police!
ఎందుకండి పోలీస్ పోలీస్ అని గట్టిగా అరుస్తారు? వాళ్ళకంటే నేనే నయం. ఇంకా నేను చెప్పవలసింది అవలేదండి. మీరు విసుక్కున్నా సరే నేను మిమ్మల్ని మనసారా ప్రేమిస్తున్నాను. మీరు ఊ అంటే పెళ్లి కూడా చేసుకుంటాను. మీరు కాదంటే బాల్చి తన్నేస్తాను. ఏమండి, ఇప్పుడు నేను మీ కట్లు విప్పుతాను. ఇంకా నా మీద కోపం తగ్గకపోతే మీరు గట్టిగా అరవండి. ప్రజలంతా వచ్చి నన్ను పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టి పోలీసులకు అప్పచెప్తారు. పోలీసులు నన్ను కోర్టుకు అప్పచెప్తారు. జడ్జి నాకు ఉరిశిక్ష వేస్తాడు. ఆనందంగా ఆ తాడు బిగించుకుంటాను.